Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. Shoot పూర్తి అవడంతో ఈవినింగ్ అయ్యేసరికి ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. ఇక ఆఫీసులో మిగిలింది అభినయ, తనతో ఉన్న అమ్మాయి. విక్రమ్, రుద్ర, ఉల్లాస్ ఆ అమ్మాయికి స్టిచ్చింగ్ హెల్ప్ చేసిన అభినయ ఆ వర్క్ పూర్తి అయ్యేసరికి ఈవినింగ్ సిక్స్ అయ్యింది. విక్రమ్, రుద్ర, ఉల్లాస్ షూట్ చేసింది ఎయిట్ చెకింగ్ చేసుకుంటూ అక్కడే ఉండిపోయారు. అభినయకి thanks చెప్పి ఆ అమ్మాయి స్కూటీలో వెళ్ళిపోయింది. అభినయను బస్టాప్ వరకు డ్రాప్ చేస్తాను అంది. కానీ ఆ అమ్మాయి వెళ్లే రూట్ బస్టాప్కి ఆపోజిట్లో ఉండడం వల్ల అమ్మాయికి లేట్ అవుతుందని వద్దని చెప్పింది. ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత పార్కింగ్ ప్లేస్లో నడుచుకుంటూ వెళ్తున్న అభినయకి అడ్డంగా వచ్చింది విక్రమ్ కార్. కార్ వైపు విక్రమ్ వైపు ఒకసారి చూసి పక్కన నుండి వెళ్ళిపోతుంటే మిస్సెస్ దేవ్ వచ్చి కార్ ఎక్కండి అన్నాడు విక్రమ్. అభినయ అతని మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే కోపంగా కార్ దిగి అభినయకి అడ్డుగా వచ్చాడు విక్రమ్. సార్ తప్పుకోండి, నేను వెళ్ళాలి అంటుంది అతని వైపు చూడకుండా. నేను వెళ్ళడానికే కారు ఎక్కమంటుంది అన్నాడు కోపం అణుచుకుంటూ. నేను ఎక్కను. ఎందుకు ఎక్కాలి? నేను ఎంప్లాయ్, మీరు బాస్. ఎక్కించుకునే అంత విశాల హృదయం మీకున్న బాస్కి ఎంప్లాయ్కి మధ్య ఉన్న లిమిట్స్ నాకు తెలుసు, అవి దాటాలి అనుకోవడం లేదు అంటుంది. చూడు, నువ్వు ఎంప్లాయీవి మాత్రమే కాదు, మా ఇంట్లో ఉండే మనిషిగా నీ బాధ్యత నాదే, నీ సేఫ్టీ నాకు ముఖ్యమే అన్నాడు. Thank you sir, మీ ఇంట్లో నేను ఉంటున్నాను అని గుర్తించినందుకు. అలాగే మీకు శ్రమ అవసరం లేకుండా నా సేఫ్టీ నేను చూసుకోగలను అని చెప్పి ఫాస్ట్గా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న అభినయను కోపంగా చూస్తూ పక్కనే ఉన్న కారును తన్నగానే అది వెనక్కి వెళ్లి గోడకి గుద్దుకుంది. అయినా అతని కోపం చల్లారక సిగరెట్ తీశాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ఉల్లాస్ బ్యాక్ సైడ్ అద్దం, సిగ్నల్ లైట్ పగిలిపోయి ఉన్న కార్ను చూసి ఎవర్రా నా కార్ డ్యామేజ్ చేసింది అని అరుస్తుంటే నేనే అన్నాడు సిగరెట్ పొగ ఉల్లాస్ ఫేస్ పై వదులుతూ విక్రమ్. ఓ నువ్వా, అయితే ఓకే అని వెర్రిగా నవ్వి కార్ సర్వీసింగ్ కి ఫోన్ చేసి విక్రమ్ కారులో కూర్చున్నాడు. కార్ పరిస్థితి చూసి టెన్షన్ గా విక్రమ్ వైపు చూశాడు రుద్ర. అభినయకి లిఫ్ట్ ఇద్దామని సలహా ఇచ్చింది రుద్రనే. కానీ అభినయ విక్రమ్కి తిక్కరేపి వెళ్ళిపోవడంతో ఆమె అన్న మాటలకి విక్రమ్ ఎక్కడ చంపేస్తాడో అని భయంగా బ్యాక్ సీట్లోకి జంప్ అయిపోయాడు. స్మోక్ చేస్తున్న విక్రమ్కి అభినయ మాటలే గుర్తొస్తున్నాయి. లిఫ్ట్ ఇద్దామని అడిగితే తనకే పొగరుగా ఆన్సర్ చేసి వెళ్ళిపోయింది అని కోపంగా సిగరెట్ ఫినిష్ చేసి కారెక్కాడు. స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉల్లాస్ను తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆనంద నిలయంకి స్టార్ట్ అయ్యాడు. ఆనంద నిలయంకి రాగానే కార్ దిగి గట్టిగా డోర్ క్లోజ్ చేసి ఫాస్ట్గా లోపలికి వెళ్ళాడు విక్రమ్. ఇప్పుడు అభినయని ఏమంటాడో అని టెన్షన్గా చూస్తున్నాడు రుద్ర.
రెండేసి చొప్పున మెట్లు ఎక్కుతున్న విక్రమ్ను చూస్తూ తన రూమ్కి వెళ్ళాడు. ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిన విక్రమ్ బ్యాగ్ పక్కన పెట్టి ఫేస్ వాష్ చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్తున్న అభినయను గోడకి నొక్కి పెట్టాడు. సడన్ గా విక్రమ్ వచ్చి పట్టుకునేసరికి భయంగా చూస్తుంది. అతని వైపు తన పెద్ద కళ్ళతో ఆ కళ్ళ మాయలో ఐదు సెకండ్లు చిక్కుకున్నా వెంటనే తేరుకున్నాడు విక్రమ్. ఏంటి లిఫ్ట్ ఇస్తాను అంటే ఏదో ఫిలాసఫీ చెప్పావు, కారెక్కడానికి ఏంటి నీకు బలుపు అని అడిగాడు కోపంగా. వదలండి అని గింజుకుంటుంటే ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చేయి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నా నుండి? నీకు ముందే చెప్పాను నిన్ను భార్యగా ఫీల్ అవ్వడం లేదని. ఇప్పుడు నువ్వు అన్న మాటలకి అర్థం ఏంటి? నేను నిన్ను ఒంటరిగా వదిలేస్తున్నాను అంటున్నావు. నీకు ముందే చెప్పాను నా నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకు అని అన్నాడు కోపంగా. తన బలం ఉపయోగించి విక్రమ్ను వెనక్కి నెట్టి, నేను మీ నుండి ఏమీ ఆశించడం లేదు, మీరే ఆశిస్తున్నారేమో. నేను అడిగానా మీ కంపెనీలో జాబ్ ఇవ్వమని? అగ్రిమెంట్ లేకుండా మీ కంపెనీలో వర్క్ చేయడం తప్పే, దానికి జాబ్లో నుండి తీసేయాలి. కానీ మీరు ఉల్లాస్ సార్ని అడ్డు పెట్టుకుని మీ కంపెనీలో వర్క్ చేసేలా చేశారు. నేను అడిగానా మీ కారు ఎక్కుతాను అని? మీరే ఉదయం భయపెట్టి కారు ఎక్కేలా చేశారు. అప్పుడు అందరి ముందు సీన్ చేయడం ఇష్టం లేక కారు ఎక్కాల్సి వచ్చింది. మీ నుండి కానీ మీ ఇంటి నుండి కానీ నేను ఏమీ ఆశించడం లేదు. అక్కడ ఒక ఎంప్లాయీనే, ఇక్కడ ఎంప్లాయీనే. మీరే ఏదేదో ఊహించుకొని నన్ను ఇబ్బంది పెట్టాలని చూడకండి. మీరు చేసే పనులకి నేను అడ్డురాను. నైట్ బయటకు వెళ్ళినా పగలు రాకపోయినా నేను అడగను. ఎందుకంటే అడిగే హక్కు లేదు, అది మీరు ఇవ్వలేదు. మీ పని మీది, నా పని నాది అని విసురుగా చెప్పి బయటకు వెళ్ళిపోయింది. అభినయ అన్న మాటలు కరెక్ట్, కానీ ఒప్పుకోని ఈగో ఉందిగా బాబుకి. పొగరు ఎక్కువే దీనికి, పైకి కనిపించడం లేదు అంతే అని పళ్ళు నూరుతూ అనుకుని ఫ్రెష్ అయ్యి బాల్కనీలో కూర్చున్నాడు. ఫోన్ పట్టుకుని ఇక నుండి అభినయ గురించి పట్టించుకోకూడదు అనుకున్నాడు. అభినయ కిచెన్లోకి వెళ్లి ఫేస్ వాష్ చేసుకుని తన పనిలో పడిపోయింది. అందరికీ స్నాక్స్, కాఫీ, డిన్నర్ ప్రిపేర్ చేయడానికి రెడీ అయింది. ఈ టైంకి కన్నయ్య పూజ చేసుకునే అభినయ ఇంకా అక్కడే ఉండడంతో విచిత్రంగా అనిపించింది గంగకి. ఎంత అలసటగా ఉన్నా తలారా స్నానం చేసి కన్నయ్యకు పూజ చేసుకునేది. మరి అభినయకి విక్రమ్ ముందు వెళ్ళాలి అనిపించలేదు. తనని పట్టించుకోవద్దు అన్నవాడు ఇప్పుడు తనపై కన్సల్ట్ చూపిస్తున్నాడు. అతను పెళ్లి కాని అబ్బాయి అని తెలుసు బయట. తను పెళ్ళైన అమ్మాయి. పెళ్ళైన అమ్మాయి పెళ్లి కాని అబ్బాయి కారులో నుండి దిగితే అది జీతం ఇచ్చే బాస్ కారు నుండి చూసిన వాళ్ళు ఏమనుకుంటారో విక్రమ్కి తెలియకపోవచ్చు, కానీ తనకు తెలుసు. ఎందుకంటే అభినయ విక్రమ్ కారు నుండి దిగడం చూసిన మిగిలిన ఎంప్లాయీస్ అభినయ క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడుకున్నారు. అది ఆమెకి వినపడేలా. అందుకే ధైర్యం కూడా తీసుకుని విక్రమ్తో గట్టిగా మాట్లాడింది. విక్రమ్ తిరిగి ఆన్సర్ చేయలేనంతగా నిలదీసింది. అలా అయినా విక్రమ్ ఆమెకు దూరంగా ఉంటాడు అని. అభినయ తన రూమ్కి వెళ్లకుండా కిచెన్లోనే ఉండిపోయింది. ఇంట్లో ఉన్న అందరి బంధువులకు వంటలు తనే వండింది, ఎవరి హెల్ప్ తీసుకోకుండా. బాల్కనీలో కూర్చొని ఫోన్ చూసుకుంటున్న విక్రమ్ చూపు తరచూ ఎంట్రన్స్ వైపే ఉంది. అభినయ తన రూమ్కి వస్తుందేమో అని. కానీ ఆమె రాలేదు. కన్నయ్య పూజ చేసుకోవడానికి వస్తుందేమో అని గార్డెన్ రూమ్ ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉండిపోయాడు. టైం సెవెన్ అయినా అభినయ రాలేదు. ఇక్కడే ఉంటే ఆమె మాయలో ఉండిపోతానేమో అని భయపడి తన ఫోన్ తీసుకుని ఆమె నుండి దూరంగా వెళ్ళడానికి అది అతని వల్ల కాదని ఎప్పుడు తెలుసుకుంటాడో మరి. జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటున్న విమల బంధువులు విక్రమ్ రావడంతో సైలెంట్ అయిపోయారు. విక్రమ్ వాళ్ళనేమీ పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ కిచెన్ వైపు ఓరగా చూసుకుంటూ వెళ్ళాడు, అభినయ కనిపిస్తుందేమో అని. కానీ ఆమె దర్శన భాగ్యం కలగలేదు. ఆమె కనిపించక అతనికి తెలియకుండానే అతని ఫేస్లో అసహనం చోటు చేసుకుంది. అది ఇప్పుడు గుర్తించే స్థితిలో అతను లేడు. తన రూమ్ బాల్కనీలో నిలబడి వెళ్తున్న విక్రమ్ కారు వైపు చూస్తున్నాడు అభయ్. విక్రమ్ పెళ్ళైన దగ్గర నుండి అతను నైట్ టైం బయటకు వెళ్లిపోవడం, తర్వాత రోజు సాయంత్రం ఇంటికి రావడం గమనించాడు అభయ్. నైట్ టైం అభినయ ఒంటరిగా ఉంటుంది అని అర్థమైంది. అది అభయ్కి మంచి అవకాశం. కానీ ఛాన్స్ లేదు అతనికి. ఎందుకంటే అభయ్కి విక్రమ్ రూమ్కి వెళ్లే అవకాశం లేదు. అంతెందుకు, అతని రూమ్ ఉన్న ఫ్లోర్ వైపు కూడా ఎంట్రీ లేదు. కానీ అభయ్ అదృష్టం బాగుంది, ఏదైనా అవకాశం రాకపోదు అని ఎదురుగా చూస్తున్నాడు. గెస్ట్ హౌస్కి వెళ్ళిన విక్రమ్ బార్ కౌంటర్ దగ్గర వెళ్ళి గ్లాస్లో మందు కలుపుకొని తాగడం మొదలుపెట్టాడు. అతనికి అభినయ అన్న మాటలు నచ్చడం లేదు. మీ పని మీరు చేసుకోండి, మీ విషయంలో కలగ చేసుకోను అని డైరెక్ట్గా చెప్పేసింది. ఆమె చెప్పింది కరెక్టే. అతనే కదా తన విషయంలో జోక్యం చేసుకోను అన్నాడు. ఇప్పుడు అతనికి నచ్చినట్టు చేస్తే ఊరుకుంటుందా? నైట్ మొత్తం తాగుతూ అక్కడే ఉండిపోయాడు విక్రమ్. అభినయ అందరికీ భోజనాలు వడ్డించి వాళ్ళు తిన్న తర్వాత కిచెన్లో పని ముగించుకొని పని వాళ్ళు వెళ్లే వరకు అక్కడ ఉండి ఏమీ తినకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది. తను వెళ్ళేసరికి విక్రమ్ రూమ్లో లేడు. తనకు తెలుసు అతను ఉండడని. మౌనంగా ఫ్రెష్ అయి వచ్చి నేల మీద దుప్పటి పరుచుకొని నిద్రపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన అభినయ యథావిధిగా తన ఫ్లోర్ క్లీన్ చేసి బయటకు వచ్చింది. ఇంకా చీకటిగానే ఉంది, ఎవరూ నిద్రలేవలేదు. అభినయకు నిద్ర పట్టక కిచెన్లోకి వెళ్లి తన పని చూసుకోవాలి అని అనుకుని ఒకసారి హాల్ మొత్తం చూసింది. ఎవరూ లేకపోవడంతో వెళ్ళింది కిచెన్లోకి. ఇంకా చాలా టైం ఉండడంతో పనివాళ్ళు ఇంకా రాలేదు. అభినయ ఒక్కతే కిచెన్లో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి కావలసినవి తీసుకుంటుంది. ఎవరో తన వెనక నిలబడి ఉన్నట్టు అనిపించి ఫాస్ట్గా వెనక్కి తిరిగింది. క్రిష్కి మామయ్య వరసయ్యే అతను అభినయ వెనక నిలబడి ఉన్నాడు. కళ్ళతోనే అభినయను తినేసేలా చూస్తూ ఎవరూ లేరని గమనించి వెనక నుండి అభినయను పట్టుకునేలోపు ఆమె సడన్ గా వెనక్కి తిరగడంతో దూరం జరిగే నిలబడ్డాడు.
ఏం కావాలి మీకు అని అడిగింది అనుమానంగా చూస్తూ. ఏం లేదు, నీకు తోడుగా ఉందామని, ఒంటరిగా ఉంటున్నావు కదా అన్నాడు వెకిలిగా నవ్వుతూ. అతని మాటలు రెండు అర్థాలు వచ్చేలా ఉన్నాయి. అతని మాటలు అర్థమై సీరియస్గా చూసింది అతని వైపు. అదే అమ్మాయి, కిచెన్లో ఒంటరిగా ఉన్నావు కదా, ఏదైనా హెల్ప్ చేద్దామని అభినయను కింద నుండి పై వరకు చూస్తూ అన్నాడు. అతని చూపులకి చిరాగ్గా అనిపించి తన చీర సరిచేసుకొని, ముందు మీ అమ్మాయికి హెల్ప్ కావాలేమో చూసుకోండి బాబాయ్ గారు, నాకు అవసరం లేదు అంది కోపంగా. అతను ఏదో అనబోతూ అతని భార్యను చూసి ఆగిపోయాడు. మీరేంటి ఇక్కడ, ఏం పని మీకు అని కోపంగా అడిగింది. ఏం లేదు, కాఫీ కోసమని వచ్చాను అని తడబడుతూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత, ఏ అమ్మాయి, నీకు కొంచెం కూడా సిగ్గు అనిపించడం లేదా? నీ మొగుడు నిన్ను పట్టించుకోవడం లేదని వేరే వాళ్ళ మొగుడిపై కన్ను వేయడానికి అని అసహ్యంగా. అత్తయ్య, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? తను ఈ ఇంటి కోడలు, అలాంటి లేకి బుద్ధులు నీ మొగుడికి ఉంటాయి. ముందు నీ మొగుడిని కంట్రోల్లో పెట్టుకో. ఇంకోసారి మా వదినని ఏమైనా అంటే నీ తోలు బలి చేయడానికి నేను చాలు, సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు క్రిష్. ఇందులో తన తప్పు లేకుండా ఉంటుందా అని తడబడుతూ అంది క్రిష్ చూపులకి భయపడి. ఆపు అత్తయ్య, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, మా వదినని పని మనిషిగా చూస్తూ తన చేత పనులు చేపించుకుంటున్నారు. మా అమ్మ గోల పడలేక మా వదిన మాట్లాడకుండా మీరు చెప్పినవి చేస్తుంది, అంతవరకే ఆగిపోండి. ఇలాంటి మాటలు అంటే ఊరుకునేది లేదు. ఈ విషయం మా అన్నయ్యకి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసు అనుకుంటా అన్నాడు క్రిష్. క్రిష్ వార్నింగ్కి వెనక్కి తగ్గింది ఆవిడ. విక్రమ్ అభినయను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు అని విమల మాటల్లో తెలిసింది. అందుకే అభినయను చీప్గా చూడడం స్టార్ట్ చేశారు అందరూ. ఇప్పుడు క్రిష్ వార్నింగ్కి భయం వేసింది. ఇంట్లో వంట ఆమె గంగకి రెస్పెక్ట్ ఇవ్వకపోయినప్పుడు విక్రమ్ ఇచ్చిన వార్నింగ్ ఇంకా గుర్తుంది. దాంతో అభినయ విషయంలో వెనక్కి తగ్గాలి అనుకుని మెల్లగా అక్కడి నుండి జారుకుంది. క్రిష్ అభినయతో మాట్లాడుతుంటే, వదిన మీరు ఎందుకు చేస్తున్నారు, అసలు మీరు కిచెన్లోకి రాకండి అన్నారు. అభినయ ఏం మాట్లాడకుండా కాఫీ ప్రిపేర్ చేసి క్రిష్ చేతిలో పెట్టింది. ఆమె ఆన్సర్ అర్థమై కాఫీ తాగుతూ ఆమెతో మాటలు కలిపాడు. జోక్స్ చెబుతూ అభినయను నవ్విస్తూ ఒక అరగంటలో అభినయ మూడ్ చేంజ్ చేశారు. ఇంతలో గంగ రావడంతో, ఓకే వదిన, నాకు ఆఫీస్కి టైం అయింది, రెడీ అవ్వాలి అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. గంగ వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ డైనింగ్ టేబుల్పై సర్దించి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడంలో పడిపోయింది. కిచెన్లో పని ముగించుకొని రెడీ అయ్యి లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అయింది. విక్రమ్ కూడా గెస్ట్ హౌస్ దగ్గర రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇలా మూడు రోజులు గడిచిపోయాయి. విక్రమ్ ఇంటికి రావడమే మానేశాడు. అభినయ ఇంట్లో పని, ఆఫీస్లో వర్క్, ఇదే డైలీ రొటీన్. అభినయ పంపించిన లంచ్ కూడా విక్రమ్ ముట్టుకునేవాడు కాదు. మాటల్లో తెలిసింది విక్రమ్ తను పంపించిన భోజనం తినడం లేదని. అయినా ఆపేది కాదు. డైలీ డ్రైవర్ చేత విక్రమ్కి లంచ్ తీసుకురమ్మని చెప్పేది. విక్రమ్ ఈ మూడు రోజులు బిజీ బిజీ షెడ్యూల్లో పడిపోయాడు.
మూడు రోజులు అభినయ విక్రమ్ ఒకరినొకరు ఎదురుపడలేదు. విక్రమ్కి ఊపిరి సలపని పని ఉన్నా గెస్ట్ హౌస్కి వెళ్లడం ఆపలేదు. అలాగే నిద్రపోయే ముందు తన రూమ్ ఫుటేజ్లో నిద్రపోతున్న అభినయను కాసేపు చూసే కానీ పనుకునేవాడు కాదు. అదేంటో మరి రోజులన్నీ తన రూమ్ ఫుటేజ్లో చూసిన విక్రమ్కి రోజులానే తన రూమ్ ఫుటేజ్ చూసిన విక్రమ్కి అభినయ ఇంకా పడుకుని కనిపించలేదు. కూర్చొని ఏదో చేస్తుంది. ఏంటని జూమ్ చేసి చూస్తే శారీ కుట్టుకుంటూ కనిపించింది. శారీ కుట్టుకుంటుందేంటి, చిరిగిపోతే పక్కన పడేయాలి కదా అనుకున్నాడు. పాపం విక్రమ్కి తెలియదు కదా అభినయకు ఉన్న చీరలు కేవలం ఏడు చీరలే అని. కాంతం గారు అభినయకి మంచి చీరలు డ్రెస్సులు తీద్దాం అనుకున్నారు అత్తారింట్లో కట్టుకోవడానికి అని. కానీ శ్రీలక్ష్మి అడ్డుపడుతూ చీప్ క్వాలిటీలో ఉన్న చీరలు తీసింది. కేవలం ఏడు మాత్రమే. అవి ఏం సరిపోతాయి అని ఆవిడ అడిగితే కొన్న వాటిలో ఇంకొక రెండు తీసేస్తాను ఎక్కువ మాట్లాడితే అని కొట్టినట్టు చెప్పింది. ఏడే సరిపోవు అంటే అందులో ఇంకొక రెండు తీసేస్తే ఇంకేం సరిపోతాయి? ఇక మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు ఆవిడ. ఆ ఏడు చీరలే ఇప్పటి వరకు మేనేజ్ చేస్తూ వచ్చింది అభినయ. అవి చీప్ క్వాలిటీ కాబట్టి మూడు రో మూడు చీరలు చినిగిపోయాయి కూడా. వాటిని కుట్టుకొని చీర కనిపించకుండా వాటిపై పూల కుట్లు వేసింది. చూడడానికి డిజైన్ చేస్తున్న చేసుకున్న చీరలా కనిపిస్తుంది, కానీ చిరిగినట్టు కనిపించదు. జీతం వచ్చిన తర్వాత ఒకటో రెండో చీరలు తీసుకోవాలి అనుకుంది. చిరిగిన దగ్గర డిజైన్ వేస్తుంది. విక్రమ్కి ఏమీ అర్థం కాలేదు. ఫోన్ ఆఫ్ చేసి బెడ్పై పడిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ యథావిధిగా తన పనులు చేసుకుని ఆఫీస్కి వెళ్లిపోయింది అభినయ. విక్రమ్ ఆఫీస్కి వెళ్లకుండా ఆనంద నిలయానికి వెళ్లాడు. అప్పటికే అభినయ వెళ్లిపోవడంతో నేరుగా తన రూమ్కి వెళ్ళాడు. డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లి కబోర్డ్ ఓపెన్ చేసి చూశాడు. అక్కడ తన బట్టలు తప్ప ఇంకేం లేవు. కబోర్డ్స్ అన్ని వెతికినా అభి అభినయకి సంబంధించినవి ఒక్క వస్తువు లేదు అక్కడ. ఇన్ని రోజులు సరిగ్గా గమనించలేదు విక్రమ్ అక్కడ అభినయకి సంబంధించిన వస్తువులు ఏమీ లేకపోవడం. కబోర్డ్ క్లోజ్ చేసి బెడ్పై కూర్చున్న అతనికి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఒక సైడ్ బ్యాగ్ కనిపించింది. వెళ్ళి దాన్ని ఓపెన్ చేసి చూస్తే అందులో అభినయ కట్టుకునే చీరలు కనిపించాయి. ఆ చీరలు చూడగానే అనిపించింది చాలా చీప్ క్వాలిటీవి అని. అభినయ చీర కడితే అది ఎంత చెత్తగా ఉన్నా మంచిగా కనిపిస్తుంది. అంత అందంగా ఉంది కదా కట్టడం వల్ల తెలియలేదు అతనికి. ఇప్పుడు ఈ చీరలు చూస్తుంటే ఇలాంటివి తన ఇంట్లో పని వాళ్ళు కూడా కట్టడానికి ఇష్టపడరు, అలా ఉన్నాయి ఇవి. ఇలాంటి చీరలు కడుతుంది ఏంటి, నాయనమ్మ మంచి చీరలు కొనలేదా అనుకున్నారు. అనుమానంగా బ్యాగ్ మొత్తం చెక్ చేస్తే బట్టలు తప్ప ఇంకేం లేవు. జ్యువెలరీ లాంటివి ఏమీ కనిపించలేదు. అద్దం ముందు కుంకుమ తప్ప ఇంకేం కనిపించలేదు అతనికి. అన్నపూర్ణ గారి రూమ్కి వెళ్ళాడు విక్రమ్. బెడ్పై కూర్చొని బుక్ చదువుకుంటున్న ఆవిడ విక్రమ్ని చూసి ఏమైంది దేవ్, మూడు రోజుల నుండి సరిగ్గా కనిపించడం లేదు అని అడిగారు. బిజీ షెడ్యూల్ నాయనమ్మ, అందుకే లేటుగా ఇంటికి రావడం వల్ల నిన్ను కలవడానికి కుదరడం లేదు. ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగారు. నాకేం బాగానే ఉంది, టైంకి మెడిసిన్స్, ఫుడ్ అభినయ దగ్గరుండి చూసుకుంటుంది.
కదా, ఇక నాకేమవుతుంది అన్నారు ఆవిడ. ఓ అవునా అని తను అడగాలి అనుకున్నది ఎలా అడగాలి అని, నాయనమ్మ నువ్వు అభినయకి శారీస్ తీసుకున్నావా? నువ్వు ఏ టైప్ శారీస్ తీసుకున్నావో చెప్తే నేను వేరేవి తీసుకుంటాను అన్నాడు. విక్రమ్ మాటలకి ఆవిడ పొంగిపోయారు. అభినయకి చీరలు కొంటాను అంటే తన మనవడు అభినయను ఇష్టపడుతున్నాడు అనుకోగానే సంతోషంగా అనిపించింది తనకి. ఏంటి నువ్వు చీరలు కొంటావా? నేను కొంటాను అంటే ఆ పిచ్చిది నువ్వు కొంటేనే తీసుకుంటాను అని చెప్పి తన పుట్టింటి నుంచి తెచ్చుకున్న చీరలే కడుతుంది. అవి బాగోకపోయినా. నాకు తెలుసు నీకు అభినయ అంటే ఇష్టం లేకపోయినా తన గురించి బాధ్యత తీసుకుంటావు అని అన్నారు ఆవిడ నవ్వుతూ. అన్నపూర్ణ గారి మాటలకి సిగ్గుగా అనిపించి విక్రమ్కి ఆవిడతో కాసేపు మాట్లాడి తన రూమ్కి వచ్చి ఒకసారి అభినయ రూపాన్ని ఊహించుకున్నాడు. చేతికి మట్టి గాజులు, మెడలో తాళి, నల్ల దారానికి కృష్ణయ్య లాకెట్, చెవులకి చిన్న సైజు బుట్టలు, అవి తప్ప ఇంకేం ధరించలేదు అతను చూసిన మొదటి నుండి. బ్యాగ్ను బ్యాగ్ ముందు ఉన్న ప్లేస్లో పెట్టేసి బెడ్పై కూలబడిపోయాడు. ఇండియాలో ప్రతి రాష్ట్రంలో అతని మాల్స్ ఉన్నాయి. అందులో లేడీస్కి దొరకని ఐటమ్స్ అంటూ ఏం లేవు. ఆల్ బ్రాండ్ అవైలబుల్గా ఉంటాయి. లేడీస్ అందరూ షాపింగ్కి బెస్ట్ ఆప్షన్ అంటే విక్రమ్ మాల్స్ అని చెప్తారు. అటువంటి పేరున్న మాల్స్ ఓనర్ భార్య మాత్రం ఒక పని మనిషి కట్టని చీరలు కడుతుంది. ఒంటిపై గ్రాము బంగారం కూడా లేదు ఆమెకి. ఆమెకి ఈ పరిస్థితికి కారణం అతను చెప్పడం వల్లే ఆమె ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉంది. ఆమె ప్లేస్లో ఎవరైనా ఉంటే తన నాయనమ్మని అడ్డు పెట్టుకుని సాధించుకునేవారు. కానీ ఆమె ఆమె అలా చేయలేదు. ఇంకా నలుగురిలో తన గౌరవం కాపాడింది. చిరిగిన చీరను కుడుతుంది అని తెలియకుండా మేనేజ్ చేసి ఆమె గౌరవంతో పాటు అతని గౌరవం కాపాడింది. మొహంపై రెండు చేతులు పెట్టుకుని మౌనంగా ఉండిపోయాడు విక్రమ్. వజ్రం లాంటి అమ్మాయిని అనుమానించాడు. డబ్బు కోసం తనని పెళ్లి చేసుకుంది అని అపోహపడి ఆమెకి భార్యగా కాదు కదా మనిషిగా కూడా విలువ ఇవ్వలేదు. తన గురించి తెలిసినప్పుడైనా ఆమె గురించి పట్టించుకోలేదు. అవన్నీ తలుచుకుంటే తనపై తనకి కోపం వస్తుంది విక్రమ్కి. భార్య అవసరాలు పట్టించుకోని భర్త తనే అయ్యుంటాడేమో అనుకున్నాడు. ఇంత డబ్బు ఉండి ఏం లాభం? చిన్న ఉద్యోగం చేసుకునేవాడు అయినా తన తాహతకి తగ్గ చీరలు కొనిపెడతాడు భార్యకి. డబ్బులు పొదుపుగా దాచి చిన్న బంగారు గొలుసైనా కొంటాడు. కానీ ఇక్కడ అతనికి లెక్కలేనంత ఆస్తి ఉన్నా ఒక వెయ్యి రూపాయలు విలువ చేసే చీర కొనివ్వలేదు. అవన్నీ గుర్తొస్తుంటేనే తనపై తనకి కోపం పెరిగిపోయి డ్రెస్సింగ్ టేబుల్ అద్దంపై పిడికిలు బిగించి కొట్టాడు. అది సౌండ్ చేస్తూ పగిలిపోయి విక్రమ్ చేతి నిండా గాజు పెంకులు గుచ్చుకుపోయాయి. అయినా అతని కోపం చల్లారలేదు. పగిలిన డ్రెస్సింగ్ టేబుల్ అద్దం చూడగానే అభినయ దాని ముందు నిలబడి బొట్టు పెట్టుకోవడం గుర్తొచ్చి కింద పడిన కుంకుమను జాగ్రత్తగా పక్కన పెట్టి మేడ్స్ని పిలిపించి అక్కడ మొత్తం క్లీన్ చేయించాడు. సేమ్ అలాంటి డ్రెస్సింగ్ టేబుల్ తెప్పించి సెట్ చేయించి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు అభినయను చూడాలి అని. మూడు రోజుల నుండి రూమ్లో నుండి బయటకు రాలేదు సోనియా. భూషణ్ జైల్లో సూసైడ్ చేసుకున్నాడు అని న్యూస్ రాగానే రూమ్లోకి వెళ్లి తలుపులు వేసుకుని ఉండిపోయింది. భూషణ్ ఆస్తుల్లో సగం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే మిగిలిన సగం అతని మొదటి భార్యకి వెళ్లిపోయాయి. కేవలం భూషణ్ ఆమె కోసం తీసుకున్న ఇల్లు మాత్రమే ఆమెకు మిగిలింది. అది కూడా భూషణ్ తన బర్త్డేకి గిఫ్ట్ చేయడం వల్ల. ఇప్పుడు ఆమె బాధ ఆస్తి పోయినందుకు కాదు, భూషణ్ తనని మనస్ఫూర్తిగా ప్రేమించాడు. తన కోసం కట్టుకున్న భార్యను వదిలేసి తనతో ఉన్నాడు. అతని పలుకు పలుకుబడితోనే సోనియా మోడల్ ఫీల్డ్లోకి వచ్చి నెంబర్ వన్ మోడల్గా ఎదిగింది. అతను జైలుకు వెళ్ళినప్పుడు చాలానే డబ్బు ఖర్చు చేసి సీక్రెట్గా అతనికి బెయిల్ తీసుకురావడానికి కష్టపడింది. ఇప్పుడు అతను పిరికిగా సూసైడ్ చేసుకున్నాడు. అతని చావుకి కారణం విక్రమ్ దేవ్ అని ఉంది ఆమె మెదడులో. నైటీ వేసుకుని జుట్టు విరబోసుకుని దెయ్యంలా ఉన్న సోనియా దగ్గరకు భయపడుతూనే వచ్చింది సోనియా మేనేజర్. మూడు రోజుల నుండి నీళ్లు, తిండి, నిద్ర లేకపోయింది మేడం అని భయంగా పిలిచింది ఆ మేనేజర్. సోనియా మేనేజర్ వైపు చూసింది. మేడం, మిమ్మల్ని ఒకసారి చూసుకోండి. నాకు తెలుసు భూషణ్ సార్ అంటే మీకు ఎంత ఇష్టమో. అతని కోసం మీరు ఇలా అయిపోతే ఎలా? ఇప్పుడు మీకంటూ ఏమీ లేదు. ఈ ఫీల్డ్లో అవకాశం ఉన్నప్పుడే సంపాదించుకోవాలి అని సోనియాకి అర్థమయ్యేలా చెప్పింది. దాంతో ఆమె లేచి స్నానానికి వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ తనకి ఫుడ్ రెడీ చేయమని చెప్పింది. మేనేజర్ సోనియాకి ఫుడ్ అరేంజ్ చేసి ఉంచింది. సోనియా ఫ్రెష్ అయ్యి ఫుడ్ తిన్న తర్వాత ఆమె షెడ్యూల్ వివరించింది. ఇప్పుడు విక్రమ్ తీసే యాడ్స్కి వన్ ఇయర్ అగ్రిమెంట్ చేసింది. ఇప్పుడు విక్రమ్ ఆఫీస్కి స్టార్ట్ అయింది సైలెంట్గా. మరి ఆమె సైలెన్స్ వెనక ఎలాంటి తుఫాను ఉందో. విక్రమ్ ఆఫీసులో కార్ దిగిన సోనియా నేరుగా షూటింగ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. అందరూ ఆమెను చూస్తున్న చూపుల్ని పట్టించుకోకుండా. సారీ సోనియా, మీరు బాధలో ఉన్నా ఇక్కడ వరకు ఇక్కడ ఇంపార్టెంట్ వర్క్ అది ఉండటం వల్ల పిలిపించాల్సి వచ్చింది అన్నాడు ఉల్లాస్. పర్వాలేదు ఉల్లాస్ గారు, బాధపడుతూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేం అని మేకప్ రూమ్కి వెళ్ళింది. వెళ్ళేసరికి అభినయ శారీతో రెడీగా ఉంది. సోనియాకి అభినయ శారీ కడితే రాహుల్ కింద కుర్చీలు దగ్గర ప్లేట్ సరి చేస్తున్నాడు. ఒక బ్యూటీషియన్ కి అసిస్టెంట్ చేసే పని చేస్తున్నాడు. విక్రమ్ నుండి అభినయను ఎలా కాపాడాలి, అందుకు అతని ఆఫీస్కి ఎలా వెళ్ళాలి అని చూస్తున్న రాహుల్కి వచ్చింది గోల్డెన్ ఛాన్స్. ఆన్లైన్లో విక్రమ్ ఏజెన్సీలో బ్యూటీషియన్ కి అసిస్టెంట్ కావాలి అని యాడ్ చూసి అతని కళ్ళు మెరిసి వెంటనే అప్లై చేశాడు. ఉల్లాస్ కూడా రాహుల్ ప్రొఫైల్ చూడగానే ఇంటర్వ్యూ ఏం లేకుండానే సెలెక్ట్ చేసి వెంటనే జాయిన్ అవ్వమని ఆర్డర్స్ కూడా పంపించాడు. ఇంకేముంది, నెక్స్ట్ డేనే విక్రమ్ ఆఫీస్లో వాలిపోయాడు. పైగా రాహుల్ అభినయ్కి అసిస్టెంట్ కావడంతో ఎటువంటి నామోషి చూపించకుండా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అతను జాయిన్ అయ్యి మూడు రోజులు అయ్యింది. కానీ విక్రమ్కి తెలియదు. సార్ బిజీగా ఉండడం వల్ల తనకే వర్క్ సరిగ్గా లేదు. ఇక్కడ మళ్ళీ తనకి ఒక అసిస్టెంట్ అని విచిత్రంగా ఫీల్ అయింది అభినయ. కానీ ఏం మాట్లాడలేదు. ఎందుకంటే అది విక్రమ్ డెసిషన్ అని తెలిసి. విక్రమ్ రాగానే అభినయను చూడాలి అనుకున్నాడు. కానీ వచ్చి రాగానే షూట్ ఉంది, అంతా రెడీ అని తొందర పెట్టేసరికి మాట్లాడకుండానే వెళ్ళాడు. ఎందుకంటే ఈరోజు పట్టు చీరలకి సంబంధించిన యాడ్ అక్కడ అభినయ ఉంటుంది అని తెలుసు కనుక. సెట్ అంతా ఒకసారి చూసి తన ప్లేస్లో కూర్చున్నాడు. అతనికి అభినయ కనిపించలేదు. షూటింగ్ స్టార్ట్ అయ్యింది. పట్టుచీర యాడ్ కాబట్టి విక్రమ్ వర్క్ పెద్దగా లేదు. ఎక్కువ వర్క్ ఉంది రుద్రకే. అభినయ కోసం చూసిన విక్రమ్ ఆమె ఒక కార్నర్లో నిలబడి కనిపించింది నవ్వుతూ. ఆమె నవ్వునే మైమరుపుగా మరిచిపోయి చూస్తున్న విక్రమ్ ఆమె పక్కన ఉన్న రాహుల్ని చూడగానే అతని కళ్ళులు ఎరుపెక్కాయి. ఇక్కడ ఎలా వీడు, అది అభినయ పక్కన అని కోపం కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళని చూస్తున్నాడు. షూటింగ్ చూస్తూ ఏదేదో మాట్లాడుకుంటున్నారు. అభినయ పక్కన రాహుల్ని చూస్తుంటే చంపేయాలి అనిపిస్తుంది విక్రమ్కి. కానీ అలా చేయలేదు. రాహుల్ అభినయ అంటే ప్రేమ, అంతకు మించి ఎటువంటి దురుద్దేశం లేదు. పైగా అభినయ దృష్టిలో అతను ఆమెకి మంచి ఫ్రెండ్. అందుకే రాహుల్ని ఏం చేయలేకపోతున్నాడు. కానీ అతనికి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అనుకున్నాడు. చూపులతోనే కాల్ చేసేలా రాహుల్ని చూస్తున్న విక్రమ్ని చూస్తుంటే ఉల్లాస్కి టెన్షన్గా ఉంది. విక్రమ్ అభినయపై ఉన్న ఫీలింగ్స్ బయటకు తీయడానికి అయితే రాహుల్ని అభినయకి అసిస్టెంట్గా పెట్టాడు. ఇప్పుడు విక్రమ్ రియాక్షన్ ఎలా ఉంటుందో భయం వేస్తుంది అతనికి. విక్రమ్ అక్కడ ఉండకుండా ఫాస్ట్గా తనకి అవి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న విక్రమ్ని చూసి ఏమైంది అని ఉల్లాస్ సైగ చేశాడు రుద్ర. దాంతో అభినయ రాహుల్ వైపు చూపించాడు. విషయం అర్థమయ్యి తన పనిలో పడిపోయాడు. విక్రమ్ అటు వెళ్ళిన వెంటనే తనకి కాల్ వచ్చింది. దాంతో రాహుల్ గురించి అడగడానికి కాల్ చేస్తున్నాడు అని అర్థమై గట్టిగా ఊపిరి పీల్చుకొని విక్రమ్ చేతిలో తన్నులు తినడానికి తన బాడీ సిద్ధం చేసుకుని వెళ్ళాడు విక్రమ్ క్యాబిన్కి. May I come in sir అని ఉల్లాస్ పర్మిషన్ అడగగానే వచ్చి తగలడు అని కోపంగా వచ్చింది విక్రమ్ వాయిస్. లోపలికి వెళ్ళి చెప్పండి సార్ అన్నాడు. రే వాడు ఇక్కడేం చేస్తున్నాడ్రా అని ఉల్లాస్ కాలర్ పట్టుకుని అడిగాడు. వాడా? వాడెవడు? విక్రమ్ అని ఏమీ తెలియనట్టు అడిగాడు. అదే అభినయ పక్కన నిలబడి పల్లికిలిస్తున్నాడు కదా వాడు అన్నాడు ఫ్రస్ట్రేషన్ గా. ఓ అతను నువ్వు చెప్పావు కదా అభినయకి అసిస్టెంట్ చూడమని అతను అన్నాడు. నేను అసిస్టెంట్ చూడమని చెప్తే ఒక అమ్మాయిని చూడాలి, అంతేకాని అబ్బాయిల్ని కాదు, వాడిని పంపించే అన్నాడు. కుదరదు విక్రమ్, తను జాయిన్ అయ్యి మూడు రోజులైంది, అగ్రిమెంట్ మీద సైన్ కూడా చేశాడు, ఇప్పుడు మానేస్తే ఎలా? నువ్వే చెప్పావు కదా ఒకసారి అగ్రిమెంట్ పైన సైన్ చేస్తే కంపల్సరీగా వర్క్ చేయాలి అని అన్నాడు.
What, join అయ్యి మూడు రోజులైందా? మరి నాకెందుకు చెప్పలేదు అని సీరియస్గా అడిగాడు. నీకు చెబుదామంటే నువ్వు బిజీగా ఉన్నావు, ఇదంతా ఇంపార్టెంట్ మ్యాటర్ కాదు కదా విక్రమ్ అని అమాయకంగా అన్నాడు. సరే అయితే వాణ్ణి పంపించేయ్, నేను అసిస్టెంట్ కావాలి అన్నాను, నేనే వద్దంటున్నాను, ఎవరైనా అమ్మాయిని చూడు అన్నాడు. అదెలా సాధ్యం విక్రమ్, ఏ కారణం చేత అతన్ని తీసేద్దాం? అతను కూడా అలానే అడిగితే ఏం చేస్తాం? అగ్రిమెంట్ రూల్స్ పాటిస్తున్నాడు, చెప్పిన వర్క్ చేస్తున్నాడు, బిహేవియర్లో ఫాల్ట్ కనిపించడం లేదు, ఇంకో కారణంతో తీసేస్తాం అని అడిగాడు ఉల్లాస్. నో, ఏదో ఒకటి చెప్పు, కానీ వాడు మాత్రం ఆఫీసులో ఉండకూడదు, ముఖ్యంగా అభినయ పక్కన. అదే అతను ఇక్కడ వర్క్ చేస్తే ఏమైంది అని అడుగుతున్నా అన్నాడు విక్రమ్ ఫేస్ చూస్తూ. రే చెప్పింది చెయ్యి, ఎక్కువ వాక్కుండా. సారీరా, అతను వన్ ఇయర్ పాటు ఇక్కడే వర్క్ చేస్తాడు, అతని వైపు ఏదైనా తప్పు జరిగితే తీసేయొచ్చు, లేదంటే వన్ ఇయర్ ఆగడమే అని భుజాలు ఎగరేసి వెళ్ళిపోయాడు. ఉల్లాస్ వెళ్ళిన తర్వాత టేబుల్ పై ఉన్న వస్తువులు అన్ని చల్లా చెదరుగా చేసేశాడు కోపంగా, ఇక్కడి నుండి పంపించడం కుదరదు అని. రాహుల్కి అభినయాన్ని దూరంగా ఉండమని వార్నింగ్ ఇవ్వాలి అనుకున్నాడు. అభినయ పక్కన ఉన్న రాహుల్ని చూస్తుంటే విపరీతంగా కోపం పెరిగిపోతుంది విక్రమ్కి. అది కంట్రోల్ అవ్వక తలలో నరాలు చిట్లిపోతున్నట్టు అనిపిస్తుంటే తల పట్టుకుని ఉండిపోయాడు. అతని కళ్ళు శరీరం ఎర్రగా అయిపోతుంటే డెస్క్ లో టాబ్లెట్ వెతికి వేసుకున్నాడు. విక్రమ్ని కలుద్దామని వచ్చిన సోనియా అతని క్యాబిన్ డోర్ ఉల్లాస్ సరిగ్గా క్లోజ్ చేయకపోవడంతో ఓరగా చూసింది. విక్రమ్ తల పట్టుకుని కూర్చోవడంతో అతని శరీరంలో మార్పు రావడం, టాబ్లెట్ వేసుకున్న తర్వాత తిరిగి నార్మల్ అవ్వడం గమనించింది. విక్రమ్కి ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఆ టాబ్లెట్ ఎందుకు వేసుకుంటున్నాడో కనుక్కోవాలి అనుకుంది. పర్మిషన్ తీసుకుని అతని క్యాబిన్కి వెళ్లి కొన్ని రోజులు షూట్కి రాను అని చెప్పింది. భూషణ్ చనిపోవడం విక్రమ్కి తెలుసు, అందుకే రాను అంటుంది. ఆమె కోలుకోవడానికి టైం పడుతుంది అనుకుని ఏం మాట్లాడకుండా ఓకే అన్నట్టు తల ఊపాడు. అతనికి thanks చెప్పి వెళ్ళిపోయింది. కారులో కూర్చున్న కూర్చొని అతను వేసుకున్న టాబ్లెట్ ఎలాగైనా సంపాదించి అది ఎందుకు వాడుతున్నాడో కనుక్కోవాలి అనుకుంది.
నెక్స్ట్ మరి సోనియా ఏం చేయబోతుంది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ చదవాల్సిందే. Please subscribe to my channel. Thank you.